భారత మహిళల జట్టు క్రికెట్ జట్టు ఇప్పుడు విశ్వ విజేతలుగా నిలిచింది. వరల్డ్ కప్ ఛాంపియన్స్గా ఇప్పుడు మరొకసారి అవతరించింది. మా మహిళల వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదులో టీమిండియా విజేతగా నిలిచి అందరినీ కూడా ఆనందపరిచింది, ఆశ్చర్యపరిచింది. ఆదివారం నవీ ముంబై వేదికగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫైనల్స్లో సమిష్టిగా రాణించిన హర్మన్ సేన యాభై రెండు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ విజయంతో ఎన్నో ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ ఇక ప్రపంచ కప్ను ముద్దాడింది. అభిమానులతో కిక్కిరిసిన మైదానంలో వందే మాతరం నామస్మరణ మధ్య తమ చిరకాల కోరికను నెరవేర్చుకుంది. ఇక ఆఖరి వరకు ఉత్కంఠంగా సాగిన ఈ మ్యాచ్లో Deepti Sharma magic, Shafali Verma all round show, Aman Jyoti Kaur stunning catch భారత్కు విజయాన్ని అందించాయి. ఈ మూడు లేకపోతే బహుశా ఈ రోజు విజయంలో కొంత తడబాటు ఉండేదేమో. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల తొంభై ఎనిమిది పరుగుల భారీ స్కోర్ చేసింది. ఓపెనర్ షఫేలి వర్మ డెబ్బై ఎనిమిది బంతుల్లో ఏడు ఫోర్లు రెండు సిక్స్లతో ఎనభై ఏడు పరుగులు చేయగా దీప్తి శర్మ ఇక హాఫ్ సెంచరీతో రాణించింది. స్మృతి మంధాన నలభై ఐదు, రిచా ఘోష్ ముప్పై నాలుగు వీళ్ళిద్దరూ కూడా కీలకమైన ఇన్నింగ్స్ ఆడారు. అయితే ఇక సౌత్ ఆఫ్రికా బౌలర్లలో ఖాఖా మూడు వికెట్లు పడగొట్టగా మిగతా వాళ్ళందరూ కూడా తలొక వికెట్ తీశారు. అనంతరం సౌత్ ఆఫ్రికా నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల నలభై ఆరు పరుగులకు కుప్పకూలి ఓటమి పాలైంది. కెప్టెన్ లారా వోల్వర్డ్ ఒక్క ఒక్క ఆమె సెంచరీతో ఒంటరి పోరాటం చేసినప్పటికీ కూడా ఫలితం లేకుండా పోయింది. ఇతర బ్యాటర్లో డెర్కాసెన్ మినహా మరే బ్యాటర్ కూడా ఆశించినంత ప్రదర్శన చేయలేకపోయారు. ఇక డెర్కాసెన్ మాత్రం ముప్పై ఐదు పరుగులు చేసింది. భారత బౌలర్లలో దీప్తి శర్మ ఒకటి కాదు, రెండు కాదు, ఐదు వికెట్లతో ఎరగదీసేసింది. వాళ్ళ పతనాన్ని శాసించింది. షఫేలి వర్మ కూడా రెండు వికెట్లు తీగా ఇక తెలుగుదేశం శ్రీచరణి ఒక వికెట్ పడగొట్టింది. రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యంలో సౌత్ ఆఫ్రికాకు మెరుగైన ఆరంభం లభించింది. ఓపెనర్లో ఇద్దరు కూడా ఆచితూచి బాగానే ఆడారు. మొదటి వికెట్కు యాభై ఒక్క పరుగులు జోడించారు. ఈ జోడీని అమన్ జోత్ కౌర్ స్టన్నింగ్ ఫీల్డింగ్తో విడదీసింది. కళ్ళు చెదిరే త్రో సహాయంతో ఇక ఇక తజ్మిన్ బ్రిట్స్ను రన్అట్గా పెవిలియన్కు చేర్చిన దాంతో పవర్ ప్లేలో సౌత్ ఆఫ్రికా వికెట్ నష్టానికి యాభై రెండు పరుగులు చేసింది. ఆ వెంటనే హర్మన్ ప్రీత్ కౌర్ తమ స్పెషలిస్ట్ స్పిన్నర్ అయిన శ్రీచరణిని బరిలోకి దింపి ఫలితాన్ని రాబట్టింది. అలాగా ఒక్కొక్కటిగా వికెట్లు పడుతూ ఉండగా మన భారత జట్టు మాత్రం చాలా అద్భుతంగా బౌలింగ్ చేసింది. ఇక బోష్ను కూడా శ్రీచరణి ఎల్బిడబ్ల్యూగా వెనుతిరిపింది. ఈ క్రమంలో బ్యాటింగ్కి వచ్చిన సునీల్ లూజ్ ఇరవై మూడు పరుగులతో ఇక వోల్వార్డ్తో పాటు కలిసి ముందుకు నడిపించింది. ఇక నలభై ఐదు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుంది. ఓపికగా ఆడిన ఈ జోడీ సింగిల్స్ తీసుకు స్కోర్ బోర్డును ముందుకు నడిపించారు. ఈ జోడీని విడదీసేందుకు హర్మన్ ప్రీత్ కౌర్ తెలివిగా షఫాలీ వర్మను బౌలింగ్కు తీసుకొచ్చింది. అవుట్ ఆఫ్ సిలబస్లో బౌలింగ్ చేసిన షఫాలీ వర్మ రెండో బంతికే సునే లూజ్ను రిటర్న్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చింది. దాంతో మూడో వికెట్కు నలభై నమోదైన యాభై రెండు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. తన మరుసటి ఓవర్లో డేంజరస్ మర్రి జన్మే క్యాప్ను కూడా షఫాలీ వర్మ పెవిలియన్కు చేర్చింది. ఇలాగా ఐదు వికెట్లతో దీప్తి శర్మ ఒకవైపు, అలాగే రెండు వికెట్లతో షఫాలీ వర్మ ఒకవైపు ఇరగదీసేశారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు మహిళల జ భారత జట్టు ఇంత అద్భుతమైన పోరాటం చేసి ఇక వరల్డ్ కప్ను ముద్దాడటం అంటే అది మన భారత జట్టుకు ఎంతో గర్వం అని చెప్పుకోవాలి.